జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో షేక్పేట్ డివిజన్ కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ప్రచార వేగం పుంజుకుంది. జూబ్లీహిల్స్ నియోజకవర్గంలోని షేక్పేట డివిజన్లో తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ సేవాదళ అధ్యక్షుడు మిద్దెల జితేందర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల విజయం కోసం గడప గడపకు సందర్శన కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ సందర్భంగా ఆయన ప్రజల సమస్యలను తెలుసుకున్నారు. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మాత్రమే ప్రజల సమస్యలను పరిష్కరించగలదని విశ్వాసం వ్యక్తం చేశారు. ఇప్పటికే మహిళలకు ఫ్రీ బస్, ఉచిత కరెంట్, 500కే గ్యాస్ సిలిండర్ ఇస్తున్నామని మరెన్నో పథకాలు చేపట్టామన్నారు. రాబోయే ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీని గెలిపించి ప్రజారాజ్యాన్ని బలపర్చాలని ఆయన అభ్యర్థించారు. జూబ్లీహిల్స్ అభ్యర్థి నవీన్ యాదవ్ 30 నుంచి 50 వేల ఓట్లతో విజయం సాధిస్తారంటూ ఆయన ధీమా వ్యక్తం చేశారు. పెద్ద ఎత్తున సేవాదళ కార్యకర్తలు పాల్గొన్నారు.
గట్టిగా మాట్లాడండి.
నమస్తే, అందరికీ నమస్కారం. నా పేరు శేఖర్, జూబ్లీహిల్స్ సేవాదళ అధ్యక్షుడు. ఇవాళ మా రాష్ట్ర అధ్యక్షులు మిద్దెల జితేందర్ గారి ఆధ్వర్యంలో షేక్పేట్లోని రూట్ నంబర్ 20లో సబ్జా కాలనీలో ఇక్కడ ప్రచారం చేస్తున్నాము. సో ఇక్కడనే రీసెంట్గా మా మంత్రివర్యులు వివేక్ వెంకటస్వామి గారి ఆధ్వర్యంలో వెస్టర్న్ ప్లాజా నుంచి ఇక్కడున్న చెరువుకి 45 కోట్ల రూపాయల టెండర్ ఆల్రెడీ వేయడం జరిగింది. త్వరలో పనులు కూడా ప్రారంభమవుతాయి. దీనివల్ల ఏంటంటే మన రీసెంట్గా వచ్చిన వర్షం వల్ల మొత్తం కిందికి వాటర్ వచ్చింది, చాలా ఇల్లు మునిగిపోవడం అవుతుంది. సో దానికి శాశ్వత పరిష్కారంగా వివేక్ గారు, అజరుద్దీన్ గారు మొన్న వచ్చి విజిట్ చేసి దీన్ని ఇమీడియట్గా టెండర్ వేయడం జరిగింది. తొందరగానే పనులు స్టార్ట్ అవుతాయి. సో దీనివల్ల ఇక్కడ దగ్గర దగ్గర 7 నుంచి 8 వేల మందికి వర్షం ఉన్నప్పుడు వర్షం వస్తే చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. సో మీరు చూడొచ్చు, ఇక్కడ ఆల్రెడీ ఆపోజిట్లో రోడ్ పనులు కూడా స్టార్ట్ అయినాయి. సో ఇవే కాకుండా రోడ్ పనులు ప్రతి గల్లీలో రోడ్ పనులు అన్నీ కరెక్ట్గా ఉన్నాయి. ఇప్పుడు చూసుకుంటే 12 సంవత్సరాలు మాగంటి గోపీనాథ్ ఉన్నారు. అతను ఎప్పుడు కూడా ఇక్కడికి రాలేడు. కానీ మా మంత్రివర్యులు గత 3 నెలలుగా ఈ ఏరియాలో తిరుగుతూ ఇక్కడ ఏ సమస్యలు ప్రతిదీ చేస్తున్నారు. సో ఈ బీఆర్ఎస్ 10 ఏళ్ళ అధికారం ఉన్నా ఏం అభివృద్ధి కార్యక్రమాలు చేయలేకపోయింది. అది కాకుండా ఆయన 10 సంవత్సరంలో ఎమ్మెల్యేగా ఉండి ఒక్కసారి కూడా అసెంబ్లీలో ఏం అంశాలు లేవనెత్తలేరు. కానీ మా ఎమ్మెల్యే అభ్యర్థి నవీన్ యాదవ్ గారు ఈవెన్ అతను 2 సార్లు ఎమ్మెల్యే కంటెస్ట్ చేసి ఓడిపోయినా కానీ అతను ఎప్పుడు ప్రజలలో ఉంటాడు. రీసెంట్గా సామూహిక శ్రీమంతం కార్యక్రమం చేశారు. దగ్గర దగ్గర 2000 మంది మహిళలకు వాళ్ళకి కావాల్సిన అన్ని సౌకర్యాలు ఇచ్చారు. అదే కాకుండా అతనున్న ఫౌండేషన్తో 1300 మంది విద్యార్థులకు వాళ్ళకు జాబ్లు రాని వాళ్ళకు ఫ్రీ కోర్స్గా స్కిల్ డెవలప్మెంట్ అవన్నీ కోర్సులకు సాయం చేయడం జరిగింది. మా అధ్యక్షులు గారు మిద్దెల జితేందర్ గారు మాట్లాడారు.
ఈరోజు షేక్పేట్ డివిజన్లో షేక్పేట్ జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీ కాంగ్రెస్ సేవాదల్ జూబ్లీహిల్స్ అధ్యక్షులు, మరి అదేవిధంగా ఖైరతాబాద్ జిల్లా అధ్యక్షుడు కరణం సురేష్, మరి అదేవిధంగా బండి సురేందర్, మరి అదేవిధంగా మరి ఇక్కడ రంగారెడ్డి డిస్టిక్ రమాకాంత్, చాలామంది ఇక్కడ సీనియర్ బొట్టు సీను, మధు, చాలామంది సేవాదల్ ఎల్బీ నగర్ నుంచి వచ్చినటువంటి సభ్యులు ఉన్నారు ఇక్కడ. మరి అదేవిధంగా ఈరోజు జూబ్లీహిల్స్ ఎలక్షన్స్ మరి షేక్పేట్ డివిజన్లో ఈరోజు చేసుకోవడం జరుగుతుంది. ఇక్కడ మరి ఈ పరిధిలో అభివృద్ధి అనేది కొంత కుంటుపడింది. గడిచినటువంటి 10 సంవత్సరాలు బీఆర్ఎస్కు ఇక్కడ ఇచ్చినటువంటి క్యాండిడేటు దురదృష్టవశాత్తు మరణించడం జరిగింది. మరి దీనికి ఈరోజు బై ఎలక్షన్స్ జరుగుతున్నాయి. మరి ఈరోజు రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఏర్పడి దాదాపుగా 2 సంవత్సరాలు పైచిలుకయింది. మరి 2 సంవత్సరాలలో కాంగ్రెస్ పార్టీ అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేసింది. మరి ఇక్కడ జూబ్లీ హిల్స్ ఎలక్షన్స్లో గడిచిన కాలంలో మరి అప్పటి నుంచి ఇప్పటి వరకు దాదాపుగా 150 కోట్ల రూపాయల అభివృద్ధి కార్యక్రమాలు ఇక్కడ జరగడం జరిగింది. మరి అదేవిధంగా ఈరోజు మరి 200 యూనిట్స్ విద్యుత్ ఇస్తున్నాం. మరి అదేవిధంగా ఈరోజు బస్ ఫ్రీ ఇస్తున్నాము. రేషన్ కార్డ్స్ దాదాపుగా 3,10,00,000 మందికి ఉచితంగా మరి బియ్యం ఇస్తున్నాము. అదేవిధంగా మరి ఈరోజు 50 లక్షల కార్డులు ఇవ్వడం జరిగింది. ఇలా అభివృద్ధి విషయంలో చూసుకుంటూ పోతే అనేక రకాలుగా ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడం జరిగింది. గడిచినటువంటి 10 సంవత్సరాలలో మరి పరిపాలించినటువంటి కేసీఆర్ గారు అవినీతి, కుంభకోణాలు, రాజకీయ అవినీతి, ధన అవినీతి, అదేవిధంగా భూ విధ్వంసం, అన్ని రకాలుగా విధ్వంసాలు చేసినటువంటి నాయకుడు కేసీఆర్. మరి ఆ రోజు మరి ప్రజలు 2 సంవత్సరాల కింద తిరస్కరించిండ్రు. మరి ఈరోజు మరి ఇక్కడ బైపోల్ ఎలక్షన్స్లో తప్పకుండా ఇక్కడ ఉన్నటువంటి నాయకుడైనటువంటి నవీన్ యాదవ్, శ్రీశైలం యాదవ్ వ్యక్తిగతంగా ఇక్కడ ఉన్నటువంటి పేద ప్రజల్ని ఆదుకోవడం, చదువు తీయడం, మరి వ్యక్తిగతంగా వాళ్ళకు పనిచేసినటువంటి నవయువకుడు, విద్యావేత్త, మరి అతన్ని గెలిపించుకుంటే ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరికీ మేలు జరుగుతుంది. కాబట్టి అతన్ని గెలిపించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ముఖ్యంగా యువకులకు నేను తెలియజేస్తున్నా, ఒక యువ నాయకుడు వచ్చింది కాబట్టి యువకులంతా ప్రోత్సహించాలి. మరి అప్పుడు ప్రోత్సహించినప్పుడే ఇక్కడ మేలు జరుగుతుంది. మరి ఏ యువ నాయకుడని మరి ఎడ్యుకేషన్ విషయంలో కానీ, విద్య, వైద్యము, ఉద్యోగాల విషయం కానీ తప్పకుండా ఈ 3 వ్యవహారాల్లో పనిచేస్తున్నాడు వ్యక్తిగతంగా. రాబోయే కాలంలో ఈ నియోజకవర్గానికి ఎమ్మెల్యే అయితే తప్పకుండా ఆయన మరి ఇక్కడ పనిచేయడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. మరి ఇక్కడ ఉంటున్నటువంటి వాళ్ళు దాదాపుగా 1,20,000 మంది ముస్లిమ్స్, మరి మిగతా 2,80,000 మంది మిగతా హిందూసు, అదేవిధంగా బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు అనేక రకాలు ఉన్నారు. కాబట్టి ఈరోజు ఒక బీసీ అభ్యర్థిని ప్రభుత్వం, ఈ బీసీ అభ్యర్థిని కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది కాబట్టి మరి బీసీలందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను, అందరూ బీసీలే ఇక్కడ, మరి ముస్లిమ్స్ కానీ మిగతా వాళ్ళే అత్యధికంగా 90% ఇక్కడ 99% బీసీలు ఉన్నారు. కాబట్టి బీసీకి సంబంధించినటువంటి నాయకుడిని నవీన్ యాదవ్ని, విద్యావేత్త అయినటువంటి నవీన్ యాదవ్ని ఎన్నుకుంటే ఈ పరిసరాలను ఎంత అభివృద్ధి చేసి ఆ రాజకీయంగా, ఆర్థికంగా, మరి అదేవిధంగా విద్యాపరంగా అన్ని రకాలుగా ఆయన సహాయ సహకారాలు అందిస్తాడు. మరి పక్కా ఈరోజు 30,000 నుంచి 50,000 ఓట్ల వరకు మరి ఈ జూబ్లీహిల్స్ ఎలక్షన్స్ని మేము కైసవం చేసుకుంటున్నాము. మరి ఇదంతా ప్రజలు గమనించి ఇంకా అత్యధిక మెజార్టీ ఇవ్వవలసిందిగా కోరుతున్నాం. జై కాంగ్రెస్.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.